మేము ఇంకా ఓయూ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాము. అయితే ఇక్కడ అసలు ఏ సౌకర్యాలు లేవు. టైంకి తిండి లేదు, వాష్రూమ్స్ సరిగ్గా లేవు, అసలు ఘోరం. అసలు అమ్మాయిలని నిర్బంధంలో ఉంచినప్పుడు ఎలా ఉంచాలనే ఇది కూడా లేదు వీళ్ళకి. ఇబ్బంది పెడతా ఉన్నారు మొత్తానికి. ఇప్పుడు టైం 2:30 కావస్తుంది, అయినా సరే ఇప్పటి వరకు arrest చేసిన వాళ్ళ గురించి ఇంత కూడా ఆలోచన లేదు. వాళ్ళు మాత్రం టైంకి తింటున్నారు, మళ్ళీ యథావిధిగా డ్యూటీస్ చేసుకుంటున్నారు. మరి ఇది కావాలని చేస్తున్నారో ఏందో అర్థమవుతలేదు మరి. మేము ఇంకా ఓయూ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాము. అయితే ఇక్కడ అసలు ఏ సౌకర్యాలు లేవు. టైంకి తిండి లేదు, వాష్రూమ్స్ సరిగ్గా లేవు, అసలు ఘోరం. అసలు అమ్మాయిలని నిర్బంధంలో ఉంచినప్పుడు ఎలా ఉంచాలనే ఇది కూడా లేదు వీళ్ళకి. ఇబ్బంది పెడతా ఉన్నారు మొత్తానికి. ఇప్పుడు టైం 2:30 కావస్తుంది, అయినా సరే ఇప్పటి వరకు arrest చేసిన వాళ్ళ గురించి ఇంత కూడా ఆలోచన లేదు. వాళ్ళు మాత్రం టైంకి తింటున్నారు, మళ్ళీ యథావిధిగా డ్యూటీస్ చేసుకుంటున్నారు. మరి ఇది కావాలని చేస్తున్నారో ఏందో అర్థమవుతలేదు మరి.